యువత పోరులో.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇవాళ చేయబోతున్నాం. గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ధర్మాన కృష్ణదాస్ గారి ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు సీదిరి అప్పలరాజు గారు, నియోజకవర్గ కోఆర్డినేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరి ఆధ్వర్యంలో యువత పోరు పోస్టర్ని ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చేసాం. ఇందులో ప్రధానమైనటువంటి అంశాలు రెండున్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి ఏ హామీని కూడా నెరవేర్చలేక రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని, యువతని దారుణంగా మోసం చేసినటువంటి ప్రక్రియని పురస్కరించుకొని ఎన్నికల సందర్భంలో ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ హామీలు సంపూర్ణంగా నెరవేర్చాలని మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఫీజు రింబర్స్మెంట్ మీద దాదాపు పదిహేడు వేల పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు బకాయి పెట్టి వెళ్ళిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టు వెంటనే ఆరు నెలలు తిరగకుండానే ఆ బకాయిల్ని చెల్లించడం జరిగింది. ఇవాళ ఈ సంవత్సర కాలంలో గడిచిన బడ్జెట్లో కానీ, మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కానీ ఈ విద్యా సంవత్సరంలో దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కింద, హాస్టల్ బకాయిల కింద ప్రభుత్వం బాకీలు ఉంది. అంతేకాకుండా ఇంకా పెద్ద స్థాయిలో ఈ రెండు విద్యా సంవత్సరాల్లో కలిపి ఫీజు రియంబర్స్మెంట్ కింద నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు, హాస్టల్ ఫీజుల కింద రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు, మొత్తం కలిపి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉంది. ఇవాళ రాష్ట్రంలో డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు కానీ, వేలాదిగా ఇంజనీరింగ్ కోర్సు చదువుతున్నటువంటి విద్యార్థులు కానీ ఫీజులు కట్టలేక, ఫీజు రియంబర్స్మెంట్ రాలేక, హాస్టల్ ఫీజులు కట్టలేక వేలాది మంది కళాశాల యాజమాన్యం నుంచి సర్టిఫికేట్లు తీసుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కోకొల్లలుగా వేలాది మంది ఆస్తులు కూడా కాస్తకొస్తున్నటువంటి ఆస్తులు కూడా అమ్ముకొని అయినా కూడా సరిపోక నానా ఇబ్బందులు పడుతున్నారు. కళాశాల యాజమాన్యాలు అయితే ఇప్పటికే ప్రభుత్వానికి అల్టిమేటం ఇచ్చడం కూడా జరిగింది. వాళ్ళ కోర్టు మెట్లు కూడా ఎక్కే పరిస్థితి కూడా కళాశాల యాజమాన్యాలకు వచ్చినాయి. అయినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు.
ఎప్పుడు ఈ బకాయిలు మీరు చెల్లిస్తారు? ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజుకి బకాయిలుంటే కనీసం ప్రభుత్వం నుంచి స్పందన కూడా లేదు ఇవాళ. అందుకే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుంది ఈ విషయాన్ని. విద్యార్థుల్ని రక్షించాలి. ఒక్క విషయాన్ని మనం చేస్తున్నాం ఇక్కడ మేము. వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు వేల ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్కి, అలాగే నాలుగు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు హాస్టల్కి ఖర్చు పెట్టిన సంగతి, మొత్తం కలిసి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన సంగతి మీ దృష్టిలో తీసుకొస్తున్నాం. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు బడ్జెట్టుల్లో కేటాయించినటువంటి ఖర్చు కూడా పెట్టకుండా దాటవేసే పరిస్థితి, దుర్మార్గమైనటువంటి పరిస్థితి, విద్యార్థుల్ని నిట్ట నిలువున మోసం చేస్తున్నటువంటి పరిస్థితి, విద్యార్థుల్ని రోడ్డుకిడ్చినటువంటి పరిస్థితి ఇవాళ మనం గమనిస్తున్నాం ఇవాళ. అందుకే ప్రభుత్వమైన ఒత్తిడి పెంచుతాం. అలివి కాని హామీలు ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, హాస్టల్ బకాయిలు కానివ్వండి, వెంటనే చెల్లించే విధంగా లక్షలాది మంది విద్యార్థులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా రోడ్ల మీదకి రావాలి. ప్రభుత్వమైన తీవ్రమైనటువంటి ఒత్తిడి పెంచే విధంగా ఇవాళ వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల్ని సమాయత్తం కావాలని కోరుతున్నాం. అదేవిధంగా రెండు విషయాలని గమనించవలసిందిగా నేను కోరుతున్నా. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా విశాఖపట్నం కేంద్రంగా మూడు పార్ట్నర్షిప్ సమ్మిట్లు పెట్టింది. మూడు పార్ట్నర్షిప్ సమ్మిట్లో దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా చాలామంది పారిశ్రామికవేత్తల్ని ఇక్కడికి తీసుకొచ్చామని చెప్పుకున్నారు. ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి హామీ, Chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ, ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, ముప్పై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని వారికి ఉన్నటువంటి మీడియా ద్వారా గ్రామ గ్రామానికి కూడా విపరీతమైనటువంటి ప్రచారాలు చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చివరి సంవత్సరం కనుక చూసినట్లయితే కనీసం లక్ష పెట్టుబడి కూడా ఆ ప్రభుత్వం తీసుకురాలా. అలాగే లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి దాఖలా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరగల. ఇది వాస్తవం. ఇది మళ్ళీ ఎన్నికల సందర్భంలో కూటమి నాయకులు, ముఖ్యంగా Chandrababu నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని ఆదుకుంటాను, దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలకి మేము ప్రణాళికలు వేశాం, ఒకవేళ ఉద్యోగాలు ఇవ్వలేకపోతే ప్రతి నిరుద్యోగికి కూడా నెలకి మూడు వేల రూపాయలు ఖచ్చితంగా ఇస్తానని ప్రమాణం చేశారు వీళ్ళు.
కానీ ఈ సంవత్సర కాలంలో ఎక్కడైనా ఏ నిరుద్యోగికైనా ఒక్క రూపాయి ఇవ్వగలిగారా? అది కాకుండా శాసనసభ శాసన మండలి సాక్షిగా విద్యాశాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అసత్యాలు మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు. నాలుగు లక్షల డెబ్బై వేల మందికి ఉద్యోగాలు కల్పించామని అసత్యాలు మాట్లాడే పరిస్థితి ఇవాళ వాళ్ళకి వచ్చింది. ఎక్కడ ఎవరికి కల్పించారు మీరు ఉద్యోగాలు? లెక్కలతో సహా ఇవాళ వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరూపిస్తుంది. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. నిలువున నిరుద్యోగ యువతని మోసం చేసే ప్రక్రియకి మీరు వచ్చారు. ఇవాళ రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టారు మీరు, ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్, అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్. రెండు బడ్జెట్లలో నిరుద్యోగులకు సంబంధించినటువంటి మీరు హామీ ఇచ్చినటువంటి హామీకి సంబంధించి ఎక్కడన్నా సరే బడ్జెట్లో ఒక్క రూపాయిని మీరు కేటాయించారా? అంటే దాని ఉద్దేశం ఏంటి? నిరుద్యోగులని నిట్ట నిలువునా మీరు మోసం చేస్తున్నారు. దీనికి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుంటున్నాం. ఎన్నికల సందర్భంలో మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని తూచా తప్పకుండా అమలు చేయాలి. రాష్ట్రంలో దాదాపు నలభై లక్షలకు పైగా ఇవాళ రిజిస్టర్డ్ నిరుద్యోగులు ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిందే. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాలు ఎటు తిరిగి మీరు కల్పించలేకపోతున్నారు. ఒక్కొక్క నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నెలసరి మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మేమేనా ఉంది. అందుకే ఇవాళ వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం, యువత విభాగం మీ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో యువకులని, విద్యార్థుల్ని ఇవాళ కలెక్టరేట్ల దగ్గర తీసుకొచ్చి ప్రభుత్వానికి మన ఆలోచన, కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని, ఎన్నికల సందర్భంలో మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేదాకా ఈ ఉద్యమం ఆగదు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, యువత ఎన్నికల సందర్భంలో కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఏ హామీనైతే ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి మీరు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడానికి ప్రజల్లోకి వెళ్తున్నాం.